నిన్న దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన శ్రీనివాస్ కుటుంబానికి సానుభూతి తెలుపుతూ ఈ కార్యక్రమానికి ఎవరైతే ఉన్నారో వాళ్లకు చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని మేము కూడా ఆ కుటుంబాంతో పాటే ఉంటూ ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళకు కఠినంగా శిక్షించాలని మేము కూడా కోరుకుంటున్నాము. సీసీ రోడ్ శాంక్షన్ అయింది. సీసీ రోడ్ వేసిన తర్వాత ఏదైతే మిగులు కంకర ఉండేనో దాన్ని సదరు కాంట్రాక్టర్ ఎక్కువైన కంకర్ని అమ్ము అమ్ముకుంటుంటే ఈ చనిపోయిన బాలుడు శ్రీనివాస్ అడ్డుపడము, మాట మాట పెరిగి గొడవ కావడము ఇది శుక్రవారం రోజు జరిగింది. ఈ గ్రామ పెద్దలు మరియు తాండా పెద్దలందరూ కూడా ఈ చిన్న విషయానికి గొడవలు ఎందుకు అని చెప్పేసి నిన్న శనివారం రోజు పంచాయతీ కూర్చోబెట్టి మాట్లాడుతుండగా మాట మాట పెరిగి క్షణికావేశంలో జరిగిన సంఘటన అది. ఈ క్షణి క్షణికావేశంలో జరిగిన సంఘటన మన మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు పార్టీ రంగు పూసి కాంగ్రెస్ కార్యకర్త టీఆర్ఎస్ వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్నాడు, దాడులు చేస్తున్నాడని చెప్పడము సబబు కాదు.
మొదటి రోజు కంకర విషయం జరిగిన తర్వాత ఇరు వర్గాల పెద్ద మనుషుల ముంగట అనుకోకుండా జరిగిన ఘటన అది. క్షణికావేశంలో గ్రామ పెద్దలు తండ పెద్దల మధ్యలో జరిగినటువంటి ఘటనను వీళ్ళు దాన్ని రాజకీయ రంగు పులుముతున్నారు. ఒకవేళ రాజకీయంగా అని అనుకుంటే ఇరు తండ పెద్ద మనుషులు కూర్చోవాల్సిన అవసరం కూడా ఆడ ఉండకుండా వాళ్ళని కావాల్సి వాంటలు చేయాలని అనుకుంటే ఓడిపోయి దాన్ని రాజకీయ రంగు పులవడము మాజీ ఎమ్మెల్యే గారికి అంత మంచిది కాదు అది. ఎందుకంటే ఆయన చేసినటువంటి, ఎందుకంటే గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్లు, ఎందుకంటే వాళ్ళు చేసిన వాళ్ళకి ఇప్పుడు జ్ఞాపకం వస్తుంటాయి. వాళ్ళు చేసిన అందరికి అదే ఉంటే బాగుండదు. లో పచ్చ కామెర్లు, అది పచ్చ అద్దాలు పెట్టుకుంటే లోకమంతా కామెర్లు కనపడతాయి. ఇప్పుడు భూపాల్ రెడ్డి గారి కళ్ళు కూడా అదే రకంగా ఉన్నాయి, ఏది చేసినా అది కనపడుతుంది అనేది. ఇంకోటి, వాళ్ళు ఓడిపోయినామనేటువంటి నిజాన్ని కూడా ఒప్పుకోలేని స్టేజ్లో ఉన్నారు వాళ్ళు. వా కింది స్థాయి కార్యకర్త నుంచి సురువు చేస్తే మాజీ ముఖ్యమంత్రి వరకు ఇంకా అదే ధోరణిలో ఉన్నారు. వాళ్ళకుండే కాంగ్రెస్ పార్టీకి అదిగా కాంగ్రెస్ పార్టీ ఎవరికైనా సముచిత స్థానం ఇచ్చింది, అన్ని వర్గాలను ఆదుకుంటూ వచ్చింది. ఏ పథకమైనా ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు గెలిచినప్పటి నుంచి మూడు నెలల నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి ఏ స్కీమ్ అయినా అందరికీ చెందాలని చెప్తున్నాం.
నిన్న సిరిగాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో గల సింగారభవన తాండలో జరిగిన దురదృష్టకరమైన సంఘటన అందరికీ బాధ కనిపిస్తుంది. కొంతమంది నాయకులు ఆ సంఘటనను రాజకీయ రంగు పొందుతున్నారు. కానీ అది ఎవరైతే చనిపోయారో వాళ్ళ తాత కూడా మా పార్టీకి చెందిన కార్యకర్త, ఒకప్పుడు మా పార్టీ తరపు నుంచి గెలిచిన వార్డు మెంబర్ కూడా.
అయితే కొంతమంది వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల వాళ్ళు ఏం చేసుకున్నారో అది మాకు ఎటువంటి సంబంధం లేదు, మా పార్టీకి కూడా సంబంధం లేదు. అది అంతకుముందు జరిగిన సంఘటన ఏదైతే ఉందో కంకర విషయంలో గొడవపడి తెల్లారి వాళ్ళు ఏం చేశారంటే అందరు గ్రామ పెద్దలు, తండా పెద్దలు అందరు కలిసి కూర్చున్నారు. వాళ్ళు పిలిస్తే వాళ్ళు రెండు పార్టీలు ఇరు పార్టీలు వాళ్ళు పిలిచిరు. ఆ గ్రామ పెద్దలు గ్రామ పెద్దలు కొంతమంది పిలిచిరు, తర్వాత తండా పెద్దలు కొందరు పిలిచి ఆడ కూర్చున్నారు. కూర్చొని మాట్లాడుతుండగా వాళ్ళ ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. అక్కడ ఉద్రిక్త పరిస్థితుల్లో ఏదైతే ఇప్పుడు ఏదైతే పిల్లాడు చనిపోయాడో పండరి నాయక్ వాళ్ళ ఫ్యామిలీ, తర్వాత ఈ రాజా నాయక్ ఫ్యామిలీ ఏదైతే రాళ్ళతో కొట్టుకోవడం వల్ల అది ఏదో దురదృష్టకరమైన సంఘటన జరిగింది. దానికి మాకు కూడా చాలా బాధ ఉంది. ఎందుకంటే పండరి నాయక్ తాత కూడా మా పార్టీకి చెందిన వ్యక్తి ఒకటి, శ్రీనివాస్ నాయక్ తాత మా పార్టీ తరఫున వార్డు మెంబర్ గెలిచిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ దాదాపు నైంటీ పర్సెంట్ మా పార్టీ తరఫు నుంచి ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు.
ఏ విధంగా వాళ్ళ ప్లాన్ ప్రకారం హత్య చేసిరా, ఏ విధంగా చేసిరా అనేది correct information police department collect చేసి ప్రత్యేకంగా దృష్టి పెట్టి దానిని కరెక్టుగా ఎవిడెన్స్ను కలెక్ట్ చేసి ఆ కోర్టును పంపిస్తే కోర్టు వాళ్ళను జీవిత ఖైదు లేకుంటే వాళ్ళను ఉరిశిక్ష పడే విధంగా సమాజంలో ఇంకో సంఘటన ఎలాంటి జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. బాధాకరమైన విషయం ఏంటంటే మాజీ ఎమ్మెల్యే గారు భూపాల్ రెడ్డి గారు ఈ సంఘటనను పార్టీ రంగు పోయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు హత్య చేయడం అని ఈ విధంగా చెప్పడం చాలా బాధాకరమైన విషయం. ఈ విధంగా సామాన్య కార్యకర్తలను కానీ సామాన్య ప్రజలను ప్రభ ప్రలోభాలకు గురి చేయడం అనేది కరెక్ట్ కాదు. సామాన్య ప్రజలను మిస్గైడ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఆ జరిగిన సంఘటన ఏదైతే ఉందో ఆ తాండా ఇష్యూలో ఆ జరగడం జరిగింది. ఏదైతే వర్తియా శ్రీనివాస్ నాయక్ అనే వ్యక్తి చాలా మంచి వ్యక్తి, ఆయన మం మంచి మిత్రుడు, మాకు కూడా చాలా మందితోటి కలిసిమెలిసి ఉండే వ్యక్తి. ఇంకా తాండాలలో వివిధ కల్చరల్ ప్రోగ్రామ్ కానీ, గుడిలలో ప్రోగ్రామ్ కానీ, ఆ తాండాలలో జరిగే పెళ్ళిళ్ళకు కానీ యూత్ పిల్లలతో కలిసి యాక్టివిటీస్గా ఉంటూ ముందుకు ముందుకు సాగిస్తుండేవాడు అందరితో.
నిన్న సిర్గాపూర్ మండలంలోని సిర్గాపూర్ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సింగరబౌడ తండలో జరిగినటువంటి ఏదైతే మర్డర్ విషయం ఉందో దాని మీద మేము చాలా చింతిస్తున్నాము. ఫకీర్ నాయక్ కుటుంబానికి ఇక్కడ ఉన్న వాళ్ళందరితోనూ కూడా రాజకీయ సాన్నిహిత్యం కలిగిన వ్యక్తి అయినా సుమారు ఎనభై సంవత్సరాలు బ్రతికిండు అని అంటే కూడా కాంగ్రెస్ పార్టీకి సేవలు చేసిన వ్యక్తి. అటువంటి కుటుంబంలో ఇలాంటి విషాదం జరగడం అనేటటువంటి దురదృష్టకరం. మేము దానికి ఎంతో బాధిస్తున్నాం. అలా కుటుంబానికి కూడా మేము సానుభూతి తెలియజేస్తూ ఉన్నాం. సోదరులారా, ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నటువంటి క్రమం లోపల ఇది జరగడం నిజంగా దీన్ని బేస్గా చేసుకొని టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు రాజకీయంగా వినియోగించుకోవడం అనేటటువంటిది చాలా చాలా నీచమైనటువంటి చరిత్ర గలది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. సోదరులారా, కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఉన్నప్పుడు ఏ చదవలేని వ్యక్తి అయినా కూడా వాళ్ళు జీవితాంతం బ్రతికేంత వరకు వాళ్ళకు కావాల్సినటువంటి పథకాలు కానీ వాళ్ళకు కావాల్సినటువంటి సేవలు కానీ కాంగ్రెస్ పార్టీ అందించింది అనేటటువంటిది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే ఫకీరా నాయక్ కుటుంబానికి సంబంధించినటువంటి ఆయన మనమడు శ్రీనివాస్ ఉన్నాడో ఆయన మీ పీరియడ్లో మాత్రమే చదువుకున్నాడు, ఉద్యోగం రాలేదు, ఏం చేయాలనో తోచని పరిస్థితుల్లో ఆ కుటుంబం ఉంటే ఆ కుటుంబానికి ఆదుకోవాల్సింది పోయి మీరు బురద చల్లడం, ఆ కుటుంబాన్ని ఉపయోగించుకొని రాజకీయ పబ్బం గడపడం అనేటటువంటిది చాలా చాలా నీచమైనటువంటి పని అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒకటి, ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ చేసిందే ఉన్నది తప్ప మీరు చేసిందేం లేదు. మీరు ఏం చేసిరంటే తాగుబోతులను తయారు చేసి ఇంట్లో కుటుంబాలలో చిచ్చు పెట్టిర్రు, అన్నదమ్ముల మధ్యలో చిచ్చు పెట్టిర్రు, కుటుంబాలను నాశనం చేసిర్రు, వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయకుండా మీరు అష్టానుసారంగా పరిపాలన చేసిర్రు. కాబట్టి ఈరోజు.